దేవుని నామానికి మహిమ కలుగును గాక. అమ్మ అందరికీ వందనాలండి. మంచిది. మరి ఈ పగటి సమయంలో 2025 సంవత్సరం 8వ నెల 29వ తారీఖు మరి మొట్టమొదటి కేవలం దేవుని యొక్క కృప కనుక మరి మీ చిన్న పాస్టర్ గారు జాన్ మోజెస్ మరి చక్కగా ఇప్పటి వరకు నడిపించారు. మరి ఈరోజు కొద్ది నిమిషాల్లో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలో 81వ కీర్తన 13వ చరణాన్ని మనం చదువుకుని ముందుకు కొనసాగిద్దాం. చదవగలిగిన వారు చక్కగా త్వర త్వరగా చదవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నా. ఒక 2 నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
అయ్యో నా ప్రజలు, నా ప్రజలు నా మాట వినిన యెడల,
అయ్యో నా ప్రజలు నా మాట విని ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు.
ఇశ్రాయేలు నా మార్గముల అనుసరించిన యెడల ఎంత మేలు! అప్పుడు నేను.
చాలండి. ఇక్కడ అయ్యో అనే మాట మనం చూస్తున్నాం. అయ్యో అయ్యో అనే మాట ఎప్పుడు వస్తుంది? ఎందుకు ప్రస్తావించడం అయ్యో అనే మాట అంటే అదొక వేదనకు సూచన అన్నమాట. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ దేవునికి లోబడక వారు దేవుడిచ్చు మేలును పొందుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆ మాట్లాడిన మాట అన్నమాట. ఏమని మాట్లాడుతున్నాడంటే అయ్యో అన్నాడు. ఇప్పుడు దేవుడి మాట ఎట్లాంటిది అంటే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 21వ వచన భాగాన్ని మనం చదువుకుంటే దేవుని పిల్లలారా, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో మరి చక్కని మాట ఉంటుంది. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యము సాత్వికముతో అంగీకరించాలి అనే మాట మనం చూస్తున్నాం. అంటే దేవుని మాట సాత్వికముతో అంగీకరించాలన్నమాట. అప్పుడే మనం మేలు పొందుకుంటాం. చాలామంది నాకు మేలు కావాలని కోరుకుంటారు, కానీ ప్రియమైన బిడ్డలు గమనించినట్లయితే దేవుని కొరకే ఒక్కొక్కసారి కీడు కూడా మన మీదకి వస్తుంది అన్నమాట.
అంతమాత్రం ఎందుకు, సంఘంలోనే ఒకరికొకరు ఒకరి ద్వారా ఒకరికి కష్టాలు, నష్టాలు, విరుద్ధ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటి నుంచి ప్రియమైన బిడ్డలారా విముక్తి చెందాలంటే ఐక్యత కలిగి జీవిస్తూ దేవుని యందు నిలకడగా జీవిస్తూ ఉండాలన్నమాట. దేవుని స్తోత్రం. మేలు రావాలంటే ప్రియమైన బిడ్డలారా దానికి ముందు కొంచెం కష్టం ఉంటుంది అన్నమాట. ఏమండి, గర్భవతి నెల నిండిన తర్వాత నొప్పులతో బాధపడి బిడ్డను పుట్టినప్పుడు లోకంలో ఒక నరుడు పుట్టాడని ఆ బాధనే మర్చిపోయి బిడ్డను చూసి సంతోషిస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. అలాగే మేలు కూడా పొందుకోవాలంటే ప్రియమైన బిడ్డరా కష్టపడాలన్నమాట, ఊరికనే రావు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నా మాట విని ఎడల ఎంత మేలు అనే మాట మనం చూస్తున్నాం. ఇంకా కీర్తన గ్రంథంలో ఒక మాట చూద్దాం చూడండి. దేవుని యొక్క వాక్యాన్ని 95వ కీర్తన 7వ వచనంలో మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యం ఏ రీతిగా మనతో మాట్లాడుతున్నట్టు చూద్దాం.
రండి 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 నమస్కారము చేసి
అమ్మా రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనము సృజించిన యెహోవా
సాగిలపడదుము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించి
సన్నిధిని మోకరించి.
మోకరించెదము.
ఈ 95వ కీర్తన, 95వ కీర్తన 7వ చరణమే కదా.
95.
Very good. ఆ రీతిగా మనం చూసినట్లయితే దేవుని సన్నిధికి వచ్చి మోకరించి మనం అడగవలసిన మనకున్న అవసరతలన్నింటి అడిగి మోకరించి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకి ప్రతిఫలం జవాబు ఇస్తాడు, మేలు చేస్తాడు. 119వ కీర్తన 5వ చరణంలో అంటున్నాడు. 119వ కీర్తన 5వ చరణంలో చక్కటి మాట చదవండి. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం చూడండి.
ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన
ఆహా నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు.
స్థిరపడి ఉండిన ఎంత మేలు.
ఈరోజు మేలు ఎలా దొరుకుతుంది అనే విషయాన్ని ధ్యానం చేస్తున్నాం. మేలు కావాలంటే ఏం చేయాలి చెప్పండి? కట్టడలను గైకొనాలా. ఇశ్రాయేలీయులు దేవుని కట్టడలను విడిచిపెట్టారు. అందుకని ఆకాశము ఆలకించము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లల్ని పెంచి గొప్పవారుగా చేసి నా మీద తిరగబాటు అంటే ఏంటి? తిరుగుబాటు అంటే దేవుని యొక్క మాట వినకపోవటమే తిరుగుబాటు. దేవునికి మాట, ఈ దేవుని మాట వినక తిరుగుబాటు చేయటం వలన మేలు పొందుకోలేని పరిస్థితిలో ఈ దినాల్లో కూడా మనం చూడగలుగుతున్నాం దేవుని బిడ్డలారా. అందుకని అంటాడు కదా 133వ కీర్తన మొదటి చరణంలో అంటాడు, సహోదరులు ఐక్యత కలిగి, ఏమని చెప్తున్నాడమ్మా చెప్పండి?
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట అబ్బా ఎంత మేలు అనే మాట మనం చూస్తున్నాం ప్రియమైన బిడ్డలారా.
నివసించుడి.
అంత మాత్రమే కాక ప్రియమైన బిడ్డలు గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని యిర్మీయా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే మరి ప్రియమైన బిడ్డ 6వ అధ్యాయం 16 వచ్చిన భాగంలో మనం చూసినప్పుడు యిర్మీయా గ్రంథం చూద్దాం చూడండి. యిర్మీయా గ్రంథం త్వరగా త్వరగా చూద్దాం. యిర్మీయా గ్రంథము
యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడో మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేదని అడుగుడి,
యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడో మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గూర్చి విచారించుడి. చూసారు, ఇక్కడ కూడా ఏమన్నాడు? మేలు కలుగు.
మార్గమేదని అడుగుడి.
ఎవరిని అడగాలి? ఎవరిని అడుగుతారు? బస్ స్టాండ్లో, బస్ స్టాప్లో ఏమంటే జగన్ ఏలూరు వెళ్ళడానికి తెలియకపోతే కనుక ఏలూరు వెళ్ళడానికి ఈ బస్సు వెళ్ళొద్దండి అని అడుగుతారు. ఎవరిని అడుగుతారు? అక్కడ పక్కన ఉన్న వాళ్ళని. లేకపోతే ఆ స్టాప్లో ఉన్న అక్కడ ఒక ఆఫీస్ ఉన్న అక్కడికి వెళ్ళి అడుగుతారు, అంతేనా? మరి ఇక్కడ మేలు కలిగే మార్గం ఈ లోకంలో ఎవరు చూపించగలుగుతారు? ఇప్పుడు ఎవరికి అడగాలి అంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో దైవజనుడిని అడగాలి. దేవుని స్తోత్రం చెప్పండి. లేకపోతే ఆ వాక్యం, ఆ మార్గం తెలుసున్న వారిని అడగాలి అన్నమాట. అవునంటారా కాదంటారా? ఏమా అలా చూస్తారండి, స్తోత్రం చెప్పండి. కాబట్టి ప్రియమైన బిడ్డలను గమనించినట్లయితే మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందరూ నడుచుకోండి, అప్పుడు నెమ్మది కలుగుతుంది అన్నమాట.
మేలు కలుగు మార్గం ఏది అని అడుగు, అందులో నడుచుకో, మీకు నెమ్మది కలుగును.
ఇటు మేలు కలుగుద్ది, నెమ్మది కలుగుద్ది అన్నమాట. అయితే వారన్నారు, మేము వినము, దాంట్లో నడుచుకోము అన్నారు. ఇంకా కింద వచ్చిన చదువుకుంటే ప్రియమైన బిడ్డలారా, యిర్మీయా గారు ఎంత బాధ. యిర్మీయా అనగా విలాపించువాడు. యిర్మీయా గారికి భార్య లేదు, అయినను ఎవరి కోసం విలాపిస్తున్నాడు అని ఆలోచన చేస్తే దైవజనుడు ఎవరి కొరకు విలాపం చేస్తున్నాడు అని అంటే దేవుని యొక్క ప్రజల గురించి విలాపిస్తున్నారు. ఎందుకంటే దేవుని కట్టడలు, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క నియమ నిబంధనలు విడిచి తిరుగుతున్నప్పుడు విలాపిస్తూ నా ప్రజలు అయ్యో అనే ప్రియమైన బిడ్డలారా ఆవేదన ఆక్రందన తెలియజేస్తున్నా. నీవే నీ కుమారుడు పెంచి పెద్దవాడిని చేసిన తర్వాత నీ మాట అనుకుంటుంటే ఎవరో ఒకరితో పెద్ద ఆయనతో ఏం చెప్తావంటే, నా కుమారుడు నా మాట వింటలేదు అయ్యో అనే మాట వేదనకరమైందనమాట. దేవుని స్తోత్రం చెప్పండి, దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి మరొక మాట చూసుకుని మనం ముగించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో లేఖనం ఏం చెబుతుందంటే పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 19వ అధ్యాయము 42వ వచనం చూడండి. 42వ వచనం స్పీడ్గా 42వ వచనం చూద్దాం. మరి ఆ ప్రియ బిడ్డ, నాకు సమయం అయిపోతుంది, చూద్దాం చూడండి. అమ్మా, నీవును నీ ఈ దినమందైనను
నీవును ఈ దినమందైనను సమాధాన సంగతులను
సమాధానమైన సమాధాన సంబంధమైన మాటలను
సంబంధమైన సంగతులను తెలుసుకొనిన యెడల నీకెంతో మేలు.
అది సంగతి అనమాట. సమాధాన సంగతులు. దేవుని స్తోత్రం చెప్పండి. చూసారా, యేసుప్రభు అంటాడు, నువ్వు నీది ఈ దినమందైనా నువ్వు సమాధాన పడవా? సంఘంలో స్నేహితులకి మరి మనస్పర్ధలు వచ్చినప్పుడు ఒకరికొకరు సమాధాన పడాలన్నాడు. అక్కడ సమాధాన పడి బలిపీఠం దగ్గరికి వచ్చి బలి అర్పించమన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట కూడా మేలు అన్నాడు. అవును కదా, బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట ఎంత మేలు, ఎంత శ్రేష్టం బిడ్డలారా. దేవుని స్తోత్రం చెప్పండి. యోబు గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం. యోబు గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తే ఓ చక్కటి సందేశము దేవుడు ఈ మధ్యాహ్న సమయంలో నీతో నాతో సూటుగా తోటుగా మాట్లాడుచున్నాడు.
దేవుడు నీతో మాట్లాడిన మేలు.
ఇక్కడేమన్నాడంటే దేవుడు నీతో మాట్లాడిన మేలు.
దేవుడు మేలు.
దేవుడు మనతో మాట్లాడితే ఎలా మాట్లాడతాడు? ఎలా మాట్లాడతాడు దేవుడు అంటే, ప్రియమైన బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇక్కడ మాట్లాడితే మేలు అన్నాడు కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి మనం చదువుకుంటే, ప్రియమైన బిడ్డలారా, పూర్వ దినములలో పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ
పూర్వకాలమందు నానా సమయముల నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినమున అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడినాడు.
దినమంతమందు కుమారుని ద్వారా మాట్లాడతాడు. స్తోత్రం చెప్పడమా?
హల్లెలూయా.
కుమారుని ద్వారా అంటే ఆది యందు వాక్యం, వాక్యం దేవుని యొక్క వాక్యమే, ఆ వాక్యమే మాట్లాడాలి మనతో.
దేవుడై
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అవునా కదా చెప్పండి? వాక్యం అంతా మాట్లాడాలి. వాక్యం వినాలి. వాక్యాన్ని వినటమే కాదు, అనుసరించి గ్రహించి అనుసరించి నడిస్తే నీకు ఎంత మేలో. మొదటి పేతురు గారు రాసిన పత్రికలో, మొదటి పేతురు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం ముగించేద్దాం. మొదటి పేతురు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం.
అమూల్యమైన రక్తము చేత
అమూల్యమైన రక్తము చేత,
అనగా
అమూల్యమైన రక్తము చేత అనగా
నిర్దోషము నిష్కళంకమునకు
నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడినమని
విమోచింపబడదుమని మీరెరుగుదురు కదా.
మీరు ఎరుగుదురు కదా. అయినా జగత్పునాది వేయబడక మునుపే
అయినా జగత్ పునాది వేయబడక మునుపే.
నియమింపబడింది. కానీ
సారు స్తోత్రం, దేవుని స్తోత్రం. రెండో పేతురు అండి, 1వ అధ్యాయం 19 వచ్చిన. సారీ అండి, రెండో పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం అనమాట అది. ఓకే, ఇది చదువుకుని ముగించేసుకుందాం.
మరి ఇంతకంటే
మరియు ఎంతకంటే
స్థిరమైన ప్రవచన వాక్యం ఉన్నదని
స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నదని ఎరిగి
మనకున్నదని గలవారిని ఎరుగుదురు.
మీ హృదయం వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమై ఉన్నట్లు దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల
తెల్లవారి ఏకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమై ఉన్నట్లు దాని అందు మీరు లక్ష్యముంచిన ఎడల.
మీకు మేలు.
బాబా చూసారా ఎంత ప్రాసెస్ చెప్తున్నాడు చూసారా? దాని యందు లక్ష్యముంచిన ఎడల, వాక్యమునందు దేవుని మాట యందు లక్ష్యముంచిన ఎడల ఎంత మేలు అనండి. దేవుని బిడ్డలు చూసారా? దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని ప్రేమించే వారికి మేలు ఉంటుందని రోమపత్రిక 8వ అధ్యాయం 8వ వచనంలో కూడా మనం చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని స్తోత్రం. కాబట్టి మీరు బిడ్డలు గమనించినట్లయితే దేవుని యొక్క